హాయ్ గైస్, మీకు కేవలం 10,000 రూపాయలతో ఇంటి వద్ద నుండి చేయగలిగే business గురించి, ఆ business లో మీకు ప్రోడక్ట్ సప్లై చేసే వారి గురించి పూర్తిగా తెలియజేయబోతున్నాం. ఏ వ్యాపారమైనా రాత్రికి రాత్రి లక్షాధికారులను చేసేయదు. విజయం సాధించేందుకు కూడా కొంత కష్టం ఉంటుంది. అయితే తక్కువ పెట్టుబడితో చేసే business ఇది. దీనికి పోటీ కూడా తక్కువే. ఈ business ఏమిటంటే లూజ్ టీ పొడి business. మీకోసం కేజీఎన్ ట్రేడర్స్ అనే ప్రముఖ టీ పొడి business కంపెనీ వాళ్ళు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. మీరు ఇంటి నుండి టీ పొడి business చేయాలనుకున్నా లేదా షాప్ పెట్టి business రన్ చేయాలనుకున్నా కంపెనీ వారు మీకు wholesale ధరల్లో క్వాలిటీ టీ పౌడర్స్ను సప్లై చేస్తారు. అలాగే మీకు business సపోర్ట్ చేస్తారు. ఒకవేళ కొత్తగా బిజినెస్లోకి రావాలనుకున్న వారికి టీ పొడి business ఎలా చేయాలో సలహాలు ఇస్తారు. మీరు ఈ బిజినెస్ను 10,000 రూపాయలతో ప్రారంభించవచ్చు. అనుకున్నట్లుగా సేల్ అయి సక్సెస్ అయితే పెట్టుబడి పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మన దేశంలో నీళ్ల తర్వాత ప్రజలు ఎక్కువగా తాగుతున్నది టీనే. ఇది ప్రతి ఇంట్లో, షాప్లలో ప్రతి ఒక్కరూ టీ తాగుతారు. ఈ టీ పొడి రంగంలో మన దేశంలో కోట్లలో వ్యాపారం జరుగుతుంది. అంటే టీ పొడికున్న డిమాండ్ చాలా ఎక్కువ. మన business పెంచుకోవడానికి మంచి అవకాశాలుంటాయి. మీరు ఈ లూజ్ టీ పొడి బిజినెస్ను రకరకాలుగా చేయవచ్చు. మీరు రిటైల్గా టీ పొడి అమ్మవచ్చు లేదా wholesale లో అమ్మవచ్చు. రిటైల్గా మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్, బంధువులకు, కమ్యూనిటీ వాళ్లకు మంచి ధరలో సేల్ చేసుకోవచ్చు. ఇళ్లకు హోమ్ డెలివరీ ఇవ్వచ్చు. wholesale లో టీ స్టాల్స్, రెస్టారెంట్లకు అమ్మొచ్చు. రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, థియేటర్ల దగ్గర అమ్మవచ్చు. ఆన్లైన్లో కూడా అమ్ముకోవచ్చు. ఇదంతా ఇంటి నుంచి చేయొచ్చు లేదా ఒక షాప్ తీసుకొని కూడా టీ పొడి business చేయొచ్చు. వ్యాపారం పెరిగే కొద్దీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఒకసారి కొంతమంది కస్టమర్స్ బంచ్ ఏర్పాటు చేసుకోగలిగితే తర్వాత కష్టపడకుండా నిరంతరం ఆదాయం వస్తూ ఉంటుంది. మీరు ఇంటి నుండి చేయాలనుకున్నా లేదా షాప్ పెట్టి చేయాలనుకున్న వాళ్లకు, వ్యాపారం ఎలా చేయాలో తెలియకపోయిన వాళ్ల కోసం చక్కటి అవకాశం ఇస్తున్నారు. ఇంటి నుండి ప్రారంభించాలి అనుకునే వాళ్ళు 10,000తో ప్రారంభించవచ్చు. షాప్ పెట్టి చేయాలి అనుకున్న వాళ్ళు 50,000 నుండి 2 లక్షల వరకు మీరు పెట్టే షాపును బట్టి పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఈ కేజీఎన్ ట్రేడర్స్ వారి వద్ద టీ పొడి ధరలు 170 రూపాయల నుండి 350 రూపాయల వరకు ఉంటాయి. ఇంత సమాచారం కొరకు స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. లేదా వాళ్లను కలిసి మాట్లాడాలి అనుకుంటే వాళ్ళ అడ్రస్కి వెళ్ళి కలవండి. KGN traders address: door number 30-57-9, Kanithi RH colony, Vadlapudi, Visakhapatnam 530046. Phone number 9100293439. ఇంతే గైస్, tea powder business opportunity గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.